మురళి మనోహర మోహన మురళి, మురళి మనోహర మోహన మురళి, మాధవ మాపై నీ చూపు నిలుపరా. మురళి మనోహర మోహన మురళి, మురళి మనోహర మోహన మురళి, మాధవ మాపై నీ చూపు నిలుపరా. మురళి మనోహర మోహన మురళి. వేల వేల గోపికలత వేద మరచి ఉన్నావు, వేదన తొలగించి మాధవ మా వైపు చూడు. వేల వేల గోపికలత వేద మరచి ఉన్నావు, వేదన తొలగించి మాధవ మా వైపు చూడు. పిలిచిన పలికే దేవా ప్రియమైన కృష్ణ, వేణుగానలోలా గోపాల బాలుడా. పిలిచిన పలికే దేవా ప్రియమైన కృష్ణ, వేణుగానలోలా గోపాల కృష్ణ. మురళి మనోహర మోహన మురళి, మురళి మనోహర మోహన మురళి, మాధవ మాపై నీ చూపు నిలుపరా. మురళి మనోహర మోహన మురళి. రాధతో రాసలీలలాడుచున్నావు, రుక్మిణితో ఉయ్యాలలోగుచున్నావు. రాధతో రాసలీలలాడుచున్నావు, రుక్మిణితో ఉయ్యాలలోగుచున్నావు. వెన్న దొంగ వందనాలు కృష్ణ నీకు, వెన్న దొంగ వందనాలు కృష్ణ నీకు, వందనాలు కృష్ణ. మురళి మనోహర మోహన మురళి, మురళి మనోహర మోహన మురళి, మాధవ మాపై నీ చూపు నిలుపరా. మురళి మనోహర మోహన మురళి. గోవుల కాచేవాడా గోపాల బాలుడా, నీ రూపము కనులకు వెలుగును నింపురా. గోవుల కాచేవాడా గోపాల బాలుడా, నీ రూపము కనులకు వెలుగును నింపును. నల్ల నల్లని వాడా అందగాడా, నల్ల చల్లని వాడా అందగాడా, వెన్నెల కృష్ణ వేణుగోపాల, వెన్నెల కృష్ణ వేణుగోపాల. వందనమయ్యావో నందబాల, మహిమలు చాలించి మమ్మేలుకోరా. వందనమయ్యావో నందబాల, మహిమలు చాలించి మమ్మేలుకోరా. మురళి మనోహర మోహన మురళి, మురళి మనోహర మోహన మురళి, మాధవ మాపై నీ చూపు నిలుపరా. మురళి మనోహర మోహన మురళి, మురళి మనోహర మోహన మురళి, మాధవ మాపై నీ చూపు నిలుపరా. మురళి మనోహర మోహన మురళి.